అల్లూరి సీతారామరాజు జిల్లాలోని కూనవరం మండలం చిన్నార్కుల్ పంచాయతీ పరిధిలోని పలు గ్రామాల ప్రజలు తమ గ్రామాలకు తాగునీరు సౌకర్యం కల్పించాలని కోరుతూ చిన్నార్కూరు శివ సచివాలయం వద్ద ఆందోళన నిర్వహించారు. వెంకన్నగూడెం, పండ్రాజుపల్లి, లక్ష్మీదేవిపల్లి, మంగళిగూడెం, బోరుగుంపు, మూలగుంపు గ్రామాలకు తాగునీరు అందించాలని డిమాండ్ చేశారు. ఈ ఆందోళనకు స్పందించిన ఆర్డబ్ల్యూఎస్ జేఈ సర్పంచ్, సెక్రటరీ వారం రోజుల్లో జలజీవన్ మిషన్ పథకాన్ని ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఒకవేళ ఆ పథకం ఏర్పాటు చేయని పక్షంలో గ్రామ పంచాయతీ నిధులతో బోర్ ట్యాంక్ ఏర్పాటు చేస్తామని కూడా వాళ్ళు హామీ ఇచ్చారు.
కల్పించాలి వెంకన్నగూడెం గ్రామానికి నీటి సౌకర్యం వెంటనే. కల్పించాలి వెంకన్నగూడెం గ్రామానికి నీటి సౌకర్యం వెంటనే. కల్పించాలి మూలగుంపు ప్రాంతానికి నీటి సౌకర్యం వెంటనే. కల్పించాలి మంగళగూడెం గ్రామానికి నీటి సౌకర్యం వెంటనే. కల్పించాలి లక్ష్మీదేపల్లి గ్రామానికి నీటి సౌకర్యం. కల్పించాలి లక్ష్మీదేపల్లి గ్రామానికి నీటి సౌకర్యం. కల్పించాలి లక్ష్మీదేపల్లి గ్రామానికి నీటి సౌకర్యం. కల్పించాలి మూలగుంపు ప్రాంతానికి నీటి సౌకర్యం. కల్పించాలి మూలగుంపు ప్రాంతానికి వాటర్ సదుపాయం. సర్పంచ్ గారు ఇక్కడ మండలం మొత్తం మీద తిరుక్కోకుండా ఇక్కడే వచ్చేసి కూర్చుంటుందామె.
ఏడేయాలి
ఇక్కడ ఏం పని ఆ ఒక్కరికి? ఎక్కడ లేవా? ఇప్పుడు పంచాయతీలు 16 పంచాయతీలు ఉన్నాయి. ఆ 16 పంచాయతీలు తిరగొచ్చు కదా. ఏదైనా ఉంటే మాత్రం ఇక్కడ ఏదైనా వీళ్ళు ఇప్పుడు కప్పిపుచ్చడానికి ప్రయత్నాలు చేస్తున్నారు అంతే. మనకు మాత్రం ఈ బోరింగ్ మనకు మూలగుంపుకు కానీ, పండాజపల్లి బంగాళగూడెనికి కానీ, వెంకన్నగూడెనికి కానీ మనకు బోరు కానీ మోటార్ కానీ వేయకపోతే మాత్రం పిఓ గారికి కానీ కలెక్టర్ గారికి కానీ మనం ఫిర్యాదు చేద్దాం.
సరే
అదేవిధంగా మనకు ఇప్పుడు 14, 15.
అనేసరికి అక్కడ ఉన్నాయేగా అన్నారు. మరి శ్రీరాంపురం లేవా బోరింగ్లో? ఆర్డబ్ల్యూఎస్ వాటర్ ట్యాంక్ ఉంది, మళ్ళీ ఇంకో వాటర్ ట్యాంక్ ఇచ్చారు.
ఎంఏ గారు నమస్తే అండి. యాక్చువల్గా ఈ చిన్నార్కూర్ ఉంది కదండి మన కూనవరంలో, ఐడియా ఉంది కదండి.
అన్ని సౌకర్యాలు అక్కడేనా? జల్ జీవన్ మిషన్ లో వచ్చినాయి. అది ఎవరు?
ఇక్కడ సచివాలయం దగ్గర ఇక్కడ విలేజర్స్ కొద్దిగా ఎజిటేషన్ చేస్తున్నారు, ఈ వాటర్ అవి రావట్లేదు మాకు.
కూటమి ప్రభుత్వం నుంచి మన నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం దీని జలజీవన్ మిషన్ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన మన పవన్ కళ్యాణ్ గారు రిలీజ్ చేశారు.
దానికి తోడు ఏంటంటే ఇంటర్నల్ రోడ్స్ అవి కూడా ఇష్యూస్ ఉన్నాయి.
రిలీజ్ చేసిన తర్వాత వెంటనే ఆ గొర్రెల గుంపు ఆల్రెడీ వాళ్ళ పైపులు ఉన్నాయి,
ఇక్కడ ఎవరు కూడా ఈ సర్పంచ్ వాళ్ళ నుంచి మాకు సరైన కోఆపరేషన్ లేదనేది ఇలా ఇది
బోరింగ్ అక్కడే ఉంది.
బోరింగ్ అక్కడే వేశాడు, మళ్ళీ ఇక్కడే
మళ్ళీ
ఇక్కడే ఉన్నాను.
వేసాడు.
పైప్
ఒకవేళ మీ సెక్రటరీ గారు కూడా అవైలబుల్ లేరు, ఏంటని చెప్పి మీకు
ఏంటి ఇది?
అడిగేటోడు లేడుగా.
కాల్ చేశాను నేను.
అడగటం. అట్లనే 14, 15 నిధులు
అయితే మేడం ఇక్కడ దగ్గరలో ఎక్కడ
సార్
మళ్ళీ గ్రామ సభ
ఉన్నారంటే వస్తున్నాను మేడం అని
ఇలాంటి తీయండి.
పెట్టి గ్రామ తీర్మానం చేయాలి.
చెప్పి
మేము ఎవరు పిలుస్తున్నారు?
బాగా
పీసా ఉపాధ్యక్షులు అంటే
అదేనండి. అంటే ఇప్పుడు
అవే
పీసా ఉపాధ్యక్షులు పిలవట్లేదు, వార్డు మెంబర్స్ పిలవట్లేదు.
వాళ్ళ ఎలిగేషన్ ఏంటంటే ఈ నిధులన్నీ ఇష్టారాజ్యం ఖర్చు పెడుతున్నారు, దానికి తోడు మాకు
ఎలా తీర్మానం చేస్తాడు?
ఉన్న ఒక కొన్ని
ఎటువంటి సౌకర్యాలు కల్పించట్లేదని వాళ్ళ ఆరోపణ.
తీర్మానం చేయకుండా ఇది చేశాను అది చేశాను అంటూ బిల్లులు మార్చుకుంటూ ఇలా తీసుకెళ్తున్నాం.
ఒకసారి అది వినతి పత్రం కూడా తీసుకొచ్చారు, మేము వస్తుందని చెప్పేసి అంటే ఇక్కడ విఆర్ఓ గారు అదే సెక్రటరీ గారు అవైలబుల్ లేరు, వస్తున్నారని చెప్పాను మేడం గారు.
దారా గారు చెప్పినట్టే బ్యాంకులో ఇంకా 14 లక్షలు ఉన్నాయట. ఆ లక్షలతో మన గ్రామాల్లో బోరు నీరు దింపిద్దాం అనేది ఒక ప్లాన్ మీద మనం వచ్చేసాం. మీరు నీరస పడొద్దు.
న్యూస్లో ఉంది సార్.
తీసుకుందా నా పొందు.
ఈ వాటర్ దృష్టిని పిఓ గారికి, కలెక్టర్ గారికి దీన్ని మీడియా రూపంలో, సోషల్ మీడియా రూపంలో మేము తీసుకెళ్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ, మహిళలకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సరే, ఇప్పుడు మన సర్పంచ్ గారు వస్తున్నారు, ఆయనకు మనం రిక్వెస్ట్.